ఎన్ని రోజులు బ్రతుకుతామో మనకు తెలియదు కదా. ఆవిరి వంటిది జీవితం. దేవుణ్ణి స్తుతించి ఆరాధించినాక పోయేది ఎక్కడికి? దేవుని రాజ్యం. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మంచిది, వాక్యం చదువుకుని ముందుకు వెళ్దాం. యోహాను సువార్త మూడో అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదువుకుని ముందుకు వెళ్దాం.
మీరు క్రొత్తగా జన్మింపవలెనని
మీరు క్రొత్తగా జన్మింపవలెనని
నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
గాలి తనకిష్టమైన చోటను విసరును,
గాలి తనకిష్టమైన చోటను విసురును,
నీవు దాని శబ్దము విందువే గాని
నీవు దాని శబ్దము విందువే గాని
అది ఎక్కడ నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు.
అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు.
ఆత్మ మూలముగా జన్మించిన ప్రతి వాడును
ఆత్మ మూలముగా జన్మించిన ప్రతి వాడును
అలాగే ఉన్నాడనెను.
అలాగే ఉన్నాడనెను.
అందుకు
అందుకు
నికోదేము, ఈ సంగతులేగాను
నికోదేము, ఈ సంగతులేలాగు సాధ్యములని ఆయనను అడగగా, చాలు చాలు, దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆయనను అడుగగా యేసు ఇట్లనెను.
హల్లెలూయా.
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 చదవబడినటువంటి వాక్య భాగములో ఎనిమిదో వచనములో ఉన్న మాట, గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి వెళ్ళిపోవునో నీకు తెలియదు. ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ఫ్యాన్ పెట్టుకుంటే ఫ్యాన్ కింద కూర్చుంటాం, ఫ్యాన్ దగ్గర గాలి వస్తుందని. కూలర్ పెట్టుకుంటే కూలర్ దగ్గర కూర్చుంటాం, కూలర్ దగ్గర నుండి గాలి వస్తుందని. ఇది కృత్రిమమైనటువంటి గాలి. ప్రకృతి సంబంధమైనటువంటి గాలిని సృష్టించిన వాడు ఆయనే. ఆయన అంటున్నాడు, గాలి తనకిష్టమైన చోటును విసురును, తనకిష్టమైన చోటు విసురుతుంది, దాని శబ్దమును వింటావు కానీ అది ఎక్కడి నుండి వస్తుందో మళ్ళీ ఎక్కడికి పోతుందో తెలుస్తుందా? ఒక్కసారి ఆలోచన చేస్తా. కొన్ని కొన్ని ఆశ్చర్యమును కలుగచేసే మాటలు, ఆశ్చర్యకరుడు కలుగచేసినటువంటి మాటలు మనకు ఆశ్చర్యాన్ని కలుగజేస్తూ ఉంటాయి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ప్రియులారా, ఈ లోక సంబంధమైన విషయాలను మనము ఎరుగుతాం. కొన్ని విషయాలను చెప్పకముందే తెలుసుకోగలుగుతాం. వారి ప్రవర్తన వల్ల, వారి మాటల వల్ల, వాళ్ళ వారి యొక్క స్థితిగతుల వల్ల మనకు ఉట్టిగానే తెలియపరచబడుతుంది కదా. ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు, ఆత్మ సంబంధమైనటువంటి విషయాల గురించి యేసు ప్రభు ఒక వ్యక్తితో చెబుతున్నటువంటి మాట. ఆ వ్యక్తి ఎవరు అంటే నికోదేము. ఎవరు ఆయన? నికోదేము. నికోదేముతో చెబుతున్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు అని అంటే, ఒకడు క్రొత్తగా జన్మించాలనని, మీరు క్రొత్తగా జన్మించవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. క్రొత్తగా జన్మించడం అంటే అక్కడ ఉన్నటువంటి నికోదేము ఏం ఆలోచన చేస్తూ ఉన్నాడనంటే ఆశ్చర్యమైతుంది. అరే, కొత్తగా జన్మించాలనంటే శరీర సంబంధముగా ఆలోచన చేస్తున్నాడు, ప్రకృతి సంబంధముగా ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మతము, మతానికి నాయకుడు ఆయన, ఆయన అధికారి, సమాజ మందిరంలో బోధించే వ్యక్తి, ప్రజలకు దేవుని యొక్క తత్వాన్ని బోధించే వ్యక్తి ప్రభువు కలుసుకొని చెబుతున్నాడు, మీరు క్రొత్తగా జన్మించవలనని చెప్పిన మాటకు మీరు ఆశ్చర్యపడవద్దు. ఆయన ఆలోచన చేస్తున్నాడు, నేను ఏ విధంగా మళ్ళా తల్ల గర్భంలోనికి వెళ్ళాలి, మళ్ళీ ఏ విధంగా పుట్టాలి అంటే ఇది లోక సంబంధముగా, ఇది శరీర సంబంధముగా ఆలోచించినట్టుగా ఉన్నది. అక్కడ రాయబడి ఉన్న మాటను బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మతము మనుషులను సంఘం దగ్గరికి నడిపిస్తుంది కావచ్చు, కానీ దేవుని దగ్గరికి నడిపించలేదు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని యొద్దకు ఎట్లా నడిపిస్తబడతామనంటే దేవుని యొక్క విషయాలను గ్రహించి దేవుని యొక్క విషయాలను నువ్వు బోధపరిచినప్పుడు ఇతరులకు, అప్పుడు నీవు వారిని దేవుని యొద్దకు తీసుకురావాల్సిన వ్యక్తిగా ఉంటావు. హల్లెలూయా.
హల్లెలూయా.
సంఘానికి తీసుకొస్తారు కానీ దేవుని చూపెట్టలేరు. దేవుణ్ణి ఏ విధంగా చూడాలంటే ఆత్మతో చూడాలి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇక్కడ ఉన్నటువంటి మత నాయకుడు ఆయన మతపరమైన అన్ని విషయాలలో ఆరితేరినటువంటి వాడు. కొత్తగా జన్మించాలంటే ఎట్టెట్లా? గతంలో నేను జ్ఞాపకం చేశాను, అమ్మా మీరు ఎక్కువగా ప్రార్థన చేయాలని అంటే ఒక వ్యక్తి అన్నారు ఒక దగ్గర, ప్రార్థన చేయబడితే ఇంకేం చేయాలి అని వారు.
ఒకసారి స్తోత్రం చెల్లించండి అందరం బిగ్గరగా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ప్రశ్నకు, ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చేవాడు. ఒకవేళ జవాబు రాలేకపోతుందని అంటే దేవునిని బుకాయించడం కాదు, కానీ మన ప్రార్థన కొదువైనది మన మీదనే పెట్టుకోవాలి. నా ఆత్మీయత కొదవ అయి ఉన్నది, నా విశ్వాసము కొదువ అయి ఉన్నది, నా భక్తి కొదవ అయి ఉన్నది, అందుకే నాకు మేలులు కలగలేకపోతున్నాయి, నాకు దీవెనలు రాలేకపోతున్నాయి, నాకు ఆశీర్వాదాలు రాలేకపోతున్నాయి అని నీవు గుర్తిస్తే గనక అదే మార్పు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే ప్రియులారా, ఇక్కడ రాయబడినది నీ నమ్మకము, దేనిని నమ్ముతూ ఉన్నావు? కొత్తగా జన్మించాలంటే ఆశ్చర్యపోతున్నవాడుగా ఉన్నాడు, కొత్తగా జన్మించాలంటే భయపడుతున్నవాడుగా ఉన్నాడు, కొత్తగా జన్మించాలనంటే ఆయన లోకం యొక్క శరీర ప్రతి పరిజ్ఞానము, శరీర పరిజ్ఞానం ఉన్నది, లోక పరిజ్ఞానం ఉన్నది, ఆయన అధికారే, కానీ క్రొత్తగా జన్మించడం అంటే తెలియకుంటున్నది. అందుకే యేసయ్య దగ్గరికి వస్తే అన్ని నేర్పిస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం మనం ఇక్కడ ఒకటో అంశముగా శరీర సంబంధమైన జన్మ, ఆత్మ సంబంధమైన జన్మ. శరీర సంబంధమైన జన్మ కొరకు తల్లి గర్భంలో నుండి పుట్టావు, రైటే, పర్వాలేదు, బాగానే ఉంది. ఆత్మ సంబంధమైనటువంటి జన్మ బాప్తిస్మము. బాప్తిస్మము తీసుకున్న మనము విశ్వసించాలంటే ఏంటదనంటే మనము విశ్వసించిన దానికి అంకితము చేయబడాలి, సమర్పించబడాలి. నేను ఎందుకొరకు బాప్తిస్మం తీసుకున్నా? నేను రక్షించబడి ఇతరులను రక్షించుట కొరకు. హల్లెలూయా. నువ్వు ఏదైతే విశ్వసించావో ఆ విశ్వసించిన దానిని నువ్వు గట్టిగా పట్టుకుని దానికి అంకితము చేయబడాలి. సంపూర్ణ ఆత్మ నిశ్చయతలోనికి నువ్వు రావాలి. పరిశుద్ధత నువ్వు అనుభవించాలి. అందుకే ప్రియులరా, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీ సమరయ స్త్రీ దగ్గరికి ఆయన వచ్చి ఆయన అడుగుతూ ఉన్నాడు, దాహమునకు నాకు నీళ్ళిమ్ము.
నువ్వు నీళ్ళు ఇస్తావు కావచ్చు, తాత్కాలికమైన ఉపశమనము తీర్చబడటానికి నీళ్ళు ఇవి. ఇప్పుడు నీళ్లు తాగితే మళ్ళీ ఇంకొక అరగంటకు మళ్ళీ నీళ్లు తాగుతావు. నువ్వు ఇచ్చే నీళ్లు లోక సంబంధమైనది, శరీర సంబంధమైనటువంటి దాహమును నువ్వు తీరుస్తావు కావచ్చు, కానీ నేనిచ్చే నీళ్లు త్రాగితే నువ్వు ఎన్నడూ దప్పిక గుణము. హల్లెలూయా.
హల్లెలూయా.
నేనిచ్చే నీళ్లు ఆత్మీయమైనటువంటి దాహము, ఆత్మ సంబంధమైనటువంటి దాహము, ఆత్మ సంబంధమైనటువంటి దాహమును నువ్వు తీర్చే బిడ్డగా ఉండుట కొరకు ఆయన నీకిస్తానన్నాడు. సమరయ స్త్రీ ఇచ్చే నీళ్లు చూడండి, యేసు ప్రభు ఇచ్చే నీళ్లు. అందుకే ఆమెను కలుసుకున్నప్పుడు, ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె సందేహించబడింది. నికోదేము సందేహించబడినట్లుగా ఆమె కూడా సందేహించబడింది. సందేహించబడి ఏమంటుంది తెలుసా? యేసు ప్రభువును కలుసుకున్నప్పుడు పంతొమ్మిదవ వచనంలో కొంచెం టూకీగా చదువుకుంటూ మనం వెళ్ళిపోదాం. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను, మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లా నేను సందేహంలో ఉన్నదామె, నువ్వు ప్రవక్తవని నేను గుర్తిస్తూ ఉన్నాను, నువ్వు దేవుడవని నేను గుర్తిస్తూ ఉన్నాను, నువ్వు జీవజలం ఇచ్చేవాడు అని గుర్తిస్తూ ఉన్నాను.
మా పితరులు ఆరాధి
కానీ మేము ఆరాధించేది, మా పితరులు ఆరాధించేది ఎక్కడనట ఆరాధించేది? కొండల మీదను రాయబడి ఉంది. పర్వతము మీద ఆరాధించిరి, మా పితరులు పర్వతము మీద ఆరాధించిరి, మేము కూడా అక్కడ ఆరాధించాలా? యెరూషలేములో ఆరాధించాలా? పర్వతముల మీద ఆరాధించాలా? కొండల మీద ఆరాధించాలా? పట్టణంలో ఆరాధించాలా? తోచకుంటున్నది. నువ్వు నిన్నైతే కలుసుకున్నా, నేను నీతోటైతే నేను మాట్లాడుతున్నా. మా పితరులు పర్వతముల మీద ఆరాధించారు, సపరేట్ చేయబడి ఆరాధించారు, కొండల మీద ఆరాధించారు. పట్టణంలో ఆరాధించాలా? యెరూషలేములో ఆరాధించాలా? కొండల మీద ఆరాధించాలా? ప్రభువు మాట్లాడుతున్నప్పుడు ప్రభువు చెప్పినటువంటి మాట ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో ఈ మాటలు రాయబడి ఉంది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు నువ్వు వచ్చేయున్నది.
ఆత్మతోను సత్యముతో తండ్రిని ఆరాధించుచున్నది.
స్తోత్రము కలుగును గాక. అదే మనం ఇప్పుడు చేసాం, తండ్రిని ఆరాధించాం.
వచ్చుచున్నదని చెప్పాడు, వచ్చి ఉన్నదని చెప్పాడు. అదే మనం చేశాము. ఆరాధించిన మనము ఆత్మతో సత్యముతో ఆరాధించామా, లేకుంటే శరీరములో ఉండి ఆరాధించామా? ఈ ఆరాధన అనేది యథార్థమైన ఆరాధన. స్తోత్రం కలుగును గాక. ఈ ఆరాధన అనేది ఏంటిది? యథార్థమైన ఆరాధన. ఇంకేమంటున్నాడు ఇరవై నాలుగో వచనంలో? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధి
ఆత్మ ఆరాధింపవలెను.
ఆరాధింపవలననెను. స్తోత్రము కలుగును గాక. ఆమెకున్నటువంటి సందేహం ఆయన తీర్చాడు. ఆమెకున్నటువంటి ఆలోచనను ఆమె ఆయన తీర్చాడు. శరీర సంబంధమైనటువంటి ఆలోచన ఉన్నదా? ఆత్మ సంబంధమైన ఆలోచన ఉన్నదా? శరీర సంబంధమైన ఆత్మ సంబంధమైన ఆలోచనలకు మధ్యలో ఉన్నది ఏది కరెక్టు అని ఆయన సరిచేశాడు. నికోదేముతో కూడా ఆ విధంగానే అన్నాడు. ఇశ్రాయేలీలకు బోధకుడు అయ్యుండి నీవిట్టి కార్యములను ఎరగవా? ఇశ్రాయేలీలకు బోధకుడు ఆయన నికోదేము. ఇట్టి సంగతి ఎరగకుండా మారు మనస్సు, నూతన జన్మ, నూతన జన్మ గురించి నువ్వు ఎరగకుండానే బోధిస్తున్నావా? నువ్వు తెలుసుకోవాలని నికోదేముతో మాట్లాడుతున్నటువంటి మాటను నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా. చూద్దామా, భక్తుడైన ప్రవక్త అయినటువంటి యిర్మీయా రాసినటువంటి గ్రంథం ముప్పై రెండవ అధ్యాయంలోనికి వెళ్దాం. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు.
వారు నాకు ప్రజలై ఉందురు,
వారు నాకు ప్రజలయ్యుందురు, నేను వారికి దేవుడనయ్యుందును,
నేను వారి మరియు వారికిని
మరియు వారికిని వారి కుమారులకును మేలు కలుగుటకై
వారి కుమారులకును మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడునట్లు
వారు నిత్యము నాకు భయపడినట్లు
నేను వారికి ఏకహృదయమును
నేను వారికి ఏక హృదయమును.
ఏక మార్గమును దయచేయుదును.
చాలు, నిత్యము నాకు భయపడునట్లు. అప్పుడప్పుడు భయపడి భయపడేటువంటి పనులు చేసినప్పుడు భయపడడం కాదు. దేవుడంటేనే భయమే లేదాయే, లోకమంతటా పాపము నిండిపోయే, మీరు వినరండి, మీరు వినరండి శ్రీయేసు మాట, ఇక వినకుంటే ముందుంది ఆట, అగ్నిగుండములో నీకుంది బాధ. హల్లెలూయా.
యేసయ్య మాటలు నువ్వు విని విని పరివర్తన చెందిన వ్యక్తివైతే నీవు దేవునికి భయపడతావు. దేవునికి భయపడుతూ ఒక్కొక్క అడుగు జాగ్రత్తగా వేస్తూ నీ ఆత్మీయతను కాపాడుకునే విధముగా ఉంటావు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఏక మనస్సు కలగజేస్తాడట. వారికే కాదు, వారి పితర వారి కుమారులకు, వారి కుమార్తెలకు, అందరికీ నేను దేవుడునై ఉంటా, మార్పు చెందినటువంటి వారికి.
హల్లెలూయా.
అందుకే ఇక్కడ అంటాడు, ఆత్మ సంబంధమైన జన్మ జన్మించావా? లోక సంబంధమైన జన్మ అయితే అందరికీ వచ్చింది, సంప్రాప్తమైంది. కానీ ఆత్మ సంబంధమైన జన్మ మీరు మారు మనస్సు, నూతన జన్మ అని నికోదేముతో మాట్లాడుతున్నటువంటి మాట. అయితే మార్పు చెందినటువంటి వారు ఏ విధంగా ఉండాలంటే రెండవదిగా చూద్దాము, అర్పించడంతో పాటు అంకితం చేయబడాలి. అర్పించడంతో పాటు అంకితము చేయబడాలి. ఈ అంకితము ఏ విధంగా అంకితం చేయబడాలనేది యోహాను సువార్త ఐదో అధ్యాయంలోకి వెళ్దాం. యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి మనం చూసుకుందాం.
నేను మనుషుల వలన సాక్ష్యం అంగీప అంగీకరింపను గాని
నేను మనుషుల వలన మనుషుల వలన సాక్ష్యం అంగీకరింపను గాని మీరు రక్షింపబడవలనని ఈ మాటలు చెప్పుచున్నాను.
మీరు రక్షింపబడవలెనని ఈ మాటలు చెప్పుచున్నాను. అతడు మండుచు ప్రకాశించుచున్న
అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను.
దీపమై ఉండెను. మీరతని వెలుగులో ఉండి
మీరతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి.
కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి. అయితే యోహాను సాక్ష్యం కంటే
అయితే యోహాను సాక్ష్యము కంటే
నాకెక్కువైన సాక్ష్యము కలదు.
నాకెక్కువైన సాక్ష్యము కలదు.
అదేమనగా,
అదేమనినా నేను
నేను నెరవేర్చుటకై తండ్రి
నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుతున్నాయి.
నేను చేయుచున్న క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను సాక్ష్యం ఇచ్చుచున్నది.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యోహాను కొరకైనటువంటి సాక్ష్యము, నీ పనుల వల్ల నీవు పరిశుద్ధుడవని, నీ పనుల వల్ల నీవు విశ్వాసివని, నీ మాటల వల్ల నీవు నమ్మకమైన దేవుని బిడ్డవని, నీ యొక్క చర్య వలన నీ విశ్వాసివనని ఇతరులు గ్రహించేటట్లుగా నీ ఆత్మీయత ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, మనుషుల వలన నేను మెప్పు పొందేవాడను కాదు, మనుషుల సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు అంటాడు యేసయ్య.
అందుకే యోహాను ఏమంటాడు? ప్రభువు మార్గమును సరాలము చేయుటకు నేను వచ్చి ఉన్నాను. హల్లెలూయా,
హల్లెలూయా.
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 అర్పించుకోవడంతో పాటు నమ్మకములో రెండవ భాగం ఏంటంటే అర్పించుకోవడంతో పాటు అంకితం. శిరచ్ఛేదనము చేయబడ్డాడు యోహాను దేవుని కొరకు, యేసయ్య కొరకు, ఆత్మీయత కొరకు, ఆత్మీయతను పంచే విషయం కొరకు. అంత మాత్రమే కాదు, టూకీగా దేవుని వాక్యం చూసుకుని మనం ముందుకు వెళ్దాం. ఏడవ అధ్యాయంలోనికి వెళ్దాం. ఇదే యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము.
నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని,
నేను నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని,
ఆయన నన్ను పంపెను గనుక
ఆయన నన్ను పంపెను గనుక నేను ఆయనను
నేను ఆయనను ఎరుగుదునని బిగ్గరగా చెప్పెను.
చాలు. యేసయ్య చెప్పినటువంటి మాట, ఆయన నన్ను పంపాడు గనుక నేను వచ్చాను, ఆయన నన్ను పంపించాడు గనుక నేను ఆయనను ఎరుగుదును అని చెప్పినటువంటి మాట. నీవు ఆయనను తెలుసుకున్నావా? ఆత్మ సంబంధమైనటువంటి మారు మనస్సులోనికి నువ్వు వచ్చావా? మార్పులోనికి వచ్చావా? మతపరమైనటువంటి సహాయము లోకస్తులు చేస్తారు, మతంలో ఉన్నటువంటి వారు చేస్తారు, లోక సంబంధులు చేస్తారు. ఒక మతము మరి డెవలప్ కావడానికి ఎన్నెన్నో కార్యాలు చేస్తారు. మతపరమైనటువంటి మతము పిచ్చి ఉన్నటువంటి వారు మతాన్ని పెంపొందింపజేసుకోవడానికి సహాయం చేస్తారు. కానీ ఆత్మ సంబంధమైన సహాయము మనం ఇచ్చి మర్చిపోవాలి, చేసి మర్చిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక ప్రియులారా, మారు మనస్సుకు కలిగినటువంటి జీవితము నువ్వు జీవించాలంటే నువ్వు అంకిత భావంతో అంటుకట్టబడిపోయినటువంటి జీవితం నువ్వు జీవించాలి. మూడవదిగా చూసి త్వర త్వరగా ముందుకు వెళ్దాం. మూడవది ఏంటంటే త్యాగము చేయగలిగి పరిత్యాగము చేసేవారుగా మనము సమర్పణ కలిగి ఉండాలి. అందుకే యెహెజ్కేలు గ్రంథంలో చూద్దాం, మారు మనసుకు కలిగినటువంటి మాటలు త్యాగం చేయగలగాలి, పరిత్యజించేవారుగా సమర్పణగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము నూతన మనసు కొరకు ఇరవై ఐదో వచనము నుండి ఇరవై ఎనిమిది వరకు మనం చదువుకుందాం.
మీ మీ అపవిత్రత మీ అపవి
మీ అపవిత్రత యావత్తు పోవునట్లు
మీ అపవిత్రత యావత్తు పోవునట్టు నేను మీ మీద
నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును.
శుద్ధ జలము చల్లుదును.
మీ విగ్రహముల వలన
మీ విగ్రహముల వలన
మీకు కలిగిన అపవిత్రత
మీకు కలిగిన అపవిత్రత
అంతయు తీసివేసెదను.
అంతయు తీసివేసేదను.
నూతన హృదయము మీకు ఇచ్చేదను.
నూతన హృదయము మీకు ఇచ్చేదను.
నూతన స్వభావము మీకు కలుగజేసేదను.
నూతన స్వభావము మీకు కలుగజేసేదను.
రాతి గుండె మీలో
రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
మాంసపు గుండె నా ఆత్మను మీ మీద ఉంచి
నా ఆత్మను మీ మీద ఉంచి నా కట్టడలను అనుసరించు వారినిగా, నా విధులను గైకొను వారినిగా మిమ్మల్ని చేసేదను.
నా కట్టడలను
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును చల్లుదును. మీరు మారు మనసు పొందడానికి కావలసినటువంటి మాటలు ఇక్కడ పరిశుద్ధుడైన దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదట, ఇక్కడ ఇంకేం రాయబడి ఉన్నది? మీ రాతి హృదయాన్ని తీసివేస్తాడట. అంకిత భావముగా సమర్పించుకున్న వారముగా పరిత్యజించేదిగా సమర్పణ, త్యాగము, పరిత్యాగము. యేసయ్య త్యాగం చేశాడు, దానికి ప్రత్యామ్నాయంగా నీవు ప్రతిఫలముగా యేసయ్య బిడ్డగా కొన్ని కొన్నిటిని నువ్వు పరిత్యజించాలి. నీ హృదయము కఠిన హృదయముగా ఏ ఏ విషయాలలో ఉంటుందో, నీ కఠిన హృదయం ఏ ఏ విషయాలలో దేవుణ్ణి ఎరిగి ఉన్నాము అన్నట్టుకుంటుంది, దేవుణ్ణి ఎరిగి ఉండలేమన్నట్టుకుంటున్న పరిస్థితులు ఏంటియో నీకు తెలుసు. వాటిని తెలుసుకొని మారు మనస్సు పొందడమే నూతన జన్మ. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ప్రియులారా, నేను జ్ఞాపకం చేస్తున్న పాత నిబంధన గ్రంథంలో మోసెస్ను పాపములు చేసిన వారు, మోసములు చేసిన వారు ఆ యొక్క ఎత్తబడిన సర్పమును చూసినప్పుడు వారి యొక్క పాపములు క్షమించబడ్డాయి, వారి యొక్క అపరాధములు క్షమించబడ్డాయి. అలాగే ఆయన ఎత్తబడాలి. శిలువ బలియాగం ప్రపంచానికంతా రక్షణ తీసుకువచ్చింది. కానీ వ్యక్తిగతంగా నీ కొరకు చనిపోయాడనే అదే భావన నీకున్నదా?
ప్రపంచమంతటా కూడా ఆ సిలువ బలియాగము రక్షణను తెచ్చిపెట్టింది ప్రపంచమంతటికి. కానీ వ్యక్తిగతంగా నీకు రక్షణ వచ్చిందా? నీకు రక్షణ వస్తే ఆ రక్షణను ఎత్తి చూపిస్తావు. స్తోత్రం కలుగును గాక. ఆ రక్షణ అనేది యేసయ్యది. స్తోత్రం కలుగును గాక. ఆ రక్షణలో నీ రక్షణ ఉన్నది. స్తోత్రం కలుగును గాక. అందుకే అపోస్తుల కార్యం పదో అధ్యాయంలో ఇటాలీ పటాలం అనబడిన పటాలములో కొర్నేలి అనే భక్తిపరుడు ఉన్నాడు. ఉట్టికనే ఉట్టికనే కాదు, దాన ధర్మాలు చేసేవాడుగా ఉన్నాడట. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మార్పులోనికి వచ్చినటువంటి నీవు ఎన్ని ధర్మాలు చేశావు, ఎన్ని ప్రార్థనలు చేశావు. ప్రార్థనా పరుడు కూడా ఆయన. ప్రార్థన ఒకటే చేస్తే కాదు, దాన ధర్మాలు కూడా చేశాడట. మార్పుకు సంబంధించినటువంటి మాట, మారు మనసుకు సంబంధించినటువంటి మాట, నూతన జన్మ జన్మించినటువంటి మా మాట. నూతన జన్మ నువ్వు జీవి జన్మించాలంటే నీలో ఉన్న రాతి హృదయంను ఆయన తీసివేస్తానంటున్నాడు. ఎప్పుడు అంటే నీవు ఆయనతో మమేకమైనప్పుడు, ఆయనతో అంటగట్టబడిపోయినప్పుడు మాత్రమే అది జరుగుతుంది. నీవు ఆయనతో అంటగట్టబడకపోతే గనక మతంలో ఉన్నావు, మతం అనే మత్తులో ఉన్నావు. మతము నిన్ను దేవుని దగ్గరికి తీసుకువెళ్ళదు సుమా. కనుక మతం అనే మత్తులో కాదు, కానీ దేవుని మార్గంలో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడన్నాడు. కనుక నేడనే సమయం ఉండగానే రక్షణ పొందుకోవాలి. నేడనే సమయం ఉండగానే ప్రభువును కొనియాడాలి. నేడనే సమయం ఉండగానే సమయమును పోనీయక సద్వినియోగపరచుకోవాలని దేవుని సేవకునిగా హెచ్చరిక చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మోకరించుదాం. ప్రభువా, మతం అనే మత్తులో మేము ఉండకుండునట్లుగా ఒక ఆత్మీయమైనటువంటి చక్కని ఆత్మీయమైనటువంటి నడిపింపు మీరు మాకు దయచేయండి. ఆత్మీయమైన చక్కనైనటువంటి నడిపింపులో మేము నడవాలనంటే నీవు మమ్మలను దర్శించాలి. నీవు మమ్మలను దర్శించడము ద్వారా మేము మార్పు చెందుతాం. నీవు మమ్మలను దర్శించడము ద్వారా మేము మారు మనసు చెందుతాం. నీవు మమ్మలను దర్శించడము ద్వారా రెండవ జన్మ జన్మించగలుగుతాం, క్రొత్తగా జన్మించగలుగుతాం, క్రొత్తగా కనబడతాం, క్రొత్తగా మేము ఉండుటకు నాయనా ఆత్మ సంబంధమైన వరములను అపేక్షించు వారముగా మేము ఉండాలని మేము ఆశపడుతూ ఉన్నామయ్యా. చిన్న బిడ్డలు ఏ విధంగానైతే తండ్రి మీద ఆధారపడుతూ ఉన్నారో, ఏ విధంగానైతే ఆధారపడతారో, మేము చిన్న బిడ్డలముగా ప్రభువా నీ మీద మేము ఆధారపడుతున్నాము, నీ మీద మేము ఆధారపడుతున్నాము. దయతో మమ్మల్ని కనికరించండి అయ్యా. మాకు నూతన జన్మ దయచేయండి అయ్యా. మాలో ఉన్న రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని మీరు దయచేస్తానన్నారు. మాంసపు హృదయాన్ని మీరు దయచేయండి. మీ పరిశుద్ధత, మీ యథార్థత మా మీద ఉంచండి ప్రభువా. మేము కూడా అటు వాటిని కనపరచుట కొరకు సహాయం చేయండి అని వేడుకుంటున్నాం.